తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి gruha jyothi పథకానికి సంబంధించి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. ఈ మేరకు రేషన్ కార్డు ఉన్నవారే ఈ పథకానికి అర్హులుగాను, ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేసుకున్న వారికే ఈ పథకాన్ని ప్రస్తుతం వర్తింపజేయనున్నట్లుగాను, అలాగే నెలకు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ వినియోగిస్తేనే వచ్చే నెలలో జీరో బిల్లు వచ్చేట్టుగాను, అంతకు మించితే వారైతే పూర్తి బిల్లును వారే చెల్లించుకోవాలి అన్నట్టుగాను మనకు తెలుస్తుంది. దీనికి తాజా సమాచారం అయితే అందుతుంది. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. Friends, ఏదైనా ఒక వార్త వచ్చినప్పుడే దానికి సంబంధించి పూర్తి సమాచారంతో కూడిన వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో ఆ వార్తకు సంబంధించి ఆధారాన్ని కూడా నేను మీకు చూపించడం జరుగుతుంది. కనుక ఆధారపూరితమైన సమాచారం కోసం Pavan Talks Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మీరు తెలుసుకుంటూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎవరైతే అర్హులుగా ఉన్నారో అలాంటి వారికి మార్చి నెల మొదటి వారంలో అయితే విద్యుత్ వినియోగానికి సంబంధించి జీరో బిల్లును అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఒక ఇంటి కనెక్షన్ కు గరిష్టంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తునైతే అందిస్తామని, అంతకు మించిపోతే పూర్తి బిల్లు వారే చెల్లించుకోవాలని చెప్పి ప్రభుత్వం తన మార్గ నిర్దేశకాల విడుదలలో అయితే పేర్కొంటుంది. ఈ మేరకు అర్హుల ఎంపికకు సంబంధించి మార్గ నిర్దేశకాల ఉత్తర్వులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఉత్తర్వుల ప్రకారం రేషన్ కార్డు కలిగి ఉన్న వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎవరైతే అభయహస్తం దరఖాస్తున్నారో అలాంటి వారు మాత్రమే ఈ పథకానికి ప్రస్తుతం అయితే గుర్తించి అర్హులుగా చేర్చడం జరిగిందని, అలాగే ఈ అభయహస్తం దరఖాస్తులో ration card, Aadhaar number, current service number ఈ పత్రాలు సమర్పించిన వారు మాత్రమే అర్హులుగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం తన గైడ్ లైన్స్ లో ద్వారా తెలియజేస్తూ ఉంది. ఈ మేరకు మార్చి నెలకు సంబంధించి రెండు వందల యూనిట్ల లోపు వాడుకున్న వారికి అయితే ప్రభుత్వం జీరో బిల్లును ఇస్తుందని చెప్పి తెలుస్తుంది. ఈ మేరకు ఈ జీరో బిల్లుకు సంబంధించి ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ ను రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత విద్యుత్ శాఖకైతే మార్చి ఇరవై తేదీ నాటికి ప్రభుత్వ రాయితీ పద్దు కింద ఆయా డిస్కములకైతే చెల్లిస్తుంది. ప్రస్తుతం మహాలక్ష్మి పథకానికి సంబంధించి బస్సుల్లో మహిళలకు జీరో టికెట్ ఇస్తున్నారు కదా, ఈ జీరో టికెట్ ఆధారంగానే ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం టీఎస్ఆర్టీసీకి దానికి సంబంధించిన ఉచిత బస్సు ఛార్జీల అమౌంట్ అయితే ఇస్తుంది. అదేవిధంగా ఈ విద్యుత్తుకు సంబంధించి రెండు వందల యూనిట్ల జీరో బిల్లు ఎవరైతే వస్తుందో ఆ బిల్లుల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఇరవై తేదీ నాటికి విద్యుత్ సంస్థలకైతే ఈ మొత్తాన్ని చెల్లిస్తూ ఉంటుంది. కేవలం గృహ అవసరాలకు మాత్రమే ఈ రెండు వందల యూనిట్ల ఉచిత పథకానికి అర్హులైన వారు ఈ విద్యుత్తును వాడుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా కమర్షియల్గా కావచ్చు, ఇతర వేరే పద్ధతుల ద్వారా ఆ మీటర్ను కనుక వాడుతున్నట్టయితే వారు నేరస్తులు అవుతారు. ఇలాంటి వారిని గుర్తించి విద్యుత్ అధికారులు అయితే ఇండియన్ పెనల్ కోడ్ చట్టం ప్రకారం అయితే వారిపై కేసులు నమోదు చేస్తారని ప్రభుత్వం ఈ గైడ్ లైన్స్ లో పేర్కొనడం జరిగింది. ఈ పథకానికి ఇకపై ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే అంశంపై గైడ్ లైన్స్ లో ప్రభుత్వం స్పష్టతనైతే ఇచ్చింది. ఈ మేరకు ఎప్పుడైనా కూడా అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవచ్చని, ఇప్పటి వరకు ఈ gruha jyothi పథకం కింద దరఖాస్తు చేసుకొని వారు తమ సమీపంలోని ఎంపీడీఓ కార్యాలయంలో కావచ్చు, మున్సిపాలిటీకి చెందిన వారైతే తమ సంబంధిత మున్సిపల్ ఆఫీసులోను, జిహెచ్ఎంసీకి సంబంధించిన వారైతే జిహెచ్ఎంసీ ఆఫీసుల్లోను ఎప్పుడైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని, దీనికి ఒక సమయం అంటూ ఏమీ లేదని, ప్రభుత్వ కార్యాలయాలు ఓపెన్ చేసిన సమయంలో ఎవరైనా సరే అర్హులుగా ఉన్నవారు వెళ్ళి సంబంధిత కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. దరఖాస్తు సమర్పించిన అనంతరం వారికి అధికారులు అయితే ఒక రసీదునిస్తారు. తరువాత విద్యుత్ అధికారులు ఈ దరఖాస్తుదారుని ఇంటికి వెళ్ళి వారి రేషన్ కార్డును, ఆధార్ కార్డును, అలాగే దరఖాస్తు సమర్పించినప్పుడు అధికారులు ఇచ్చిన రిసిప్ట్ను తనిఖీ చేస్తారు. ఇవన్నీ కూడా సక్రమంగా ఉండి వీరు అర్హులే అని చెప్పి విద్యుత్ అధికారులు అయితే భావిస్తే కనుక వీరిని అర్హులుగా చేర్చి మీ పేరును జాబితాలో చేరుస్తారు. ఆపై వచ్చే నెల నుంచి మీకు రెండు వందల యూనిట్లు కనుక వాడితే మీకు జీరో బిల్ అయితే వస్తూ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మంది అర్హులు ఉన్నారు అనే దానిపై ఈ జీరో బిల్లులు వస్తేనే స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ప్రజాపాలన కార్యక్రమంలో ఉచిత విద్యుత్ కోసం ఎనభై ఒక్క లక్ష యాభై వేల మంది దరఖాస్తు చేసుకోవడం అయితే జరిగింది. అయితే వీరిలో చాలా మందికి రేషన్ కార్డు లేకపోవడంతో ఇలాంటి వారిని అయితే ప్రస్తుతం అధికారులు పక్కన పెట్టి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్న వారిని మాత్రమే పరిగణలోకి తీసుకొని లబ్ధిదారులుగా చేర్చడం అయితే జరిగింది. ఇలా రేషన్ కార్డు లేక పక్కన పెట్టిన దరఖాస్తులు అయితే పెద్ద సంఖ్యలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై లక్షల మంది వరకు ఈ gruha jyothi పథకం కింద అర్హులైనట్టు, వీరికి మార్చి మొదటి వారంలో జీరో బిల్లు రానట్టుగా ఒక సంఖ్య అయితే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి గైడ్ లైన్స్ లో ఎలాంటి వివరాలను ఇవ్వలేదు. కానీ జీరో బిల్లు అనేది అధికారులు ఇచ్చినప్పుడు ఆ సంఖ్య అనేది మనకు ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. ఈ gruha jyothi పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఎవరైతే పొందుతుంటారో మామూలుగా అలాంటి వారికి ప్రతి నెల తొమ్మిది వందల రూపాయల వరకు బిల్లు అయితే వస్తుంది. రెండు వందల యూనిట్లు వాడే వారికి ప్రతి నెల ఇకపై తొమ్మిది వందల రూపాయలు ఆదా అవనున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారుల నుంచి ఒకటి నుంచి వంద యూనిట్ల వరకు అయితే ఒక స్లాబ్ కింద ఛార్జీలను వసూలు చేస్తున్నారు. అలాగే వంద నుంచి రెండు వందల యూనిట్ల వరకు మరో రకమైనటువంటి కేటగిరీ కింద ఛార్జీలను వసూలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వివరాలను ఇలా తెలుసుకుందాము. ఒకటి నుంచి వంద యూనిట్ల వరకు ఎవరైతే విద్యుత్ వినియోగిస్తారో ప్రతి నెల అలాంటి వారికి యూనిట్ కి మూడు రూపాయల నలభై పైసలు చొప్పున డిస్కమ్లు వసూలు చేస్తున్నాయి. అంటే నెలకు వంద యూనిట్ల వరకు విద్యుత్ వాడే వారికి నెలకు మూడు వందల నలభై రూపాయల బిల్లు అయితే వస్తుందన్నమాట. అలాగే వంద యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్లు వాడితే గనక ఆ పైన బిల్లు వచ్చే వారికి ఒక్కో యూనిట్ కి నాలుగు రూపాయల ఎనభై పైసలు చొప్పున వసూలు చేస్తారు. అంటే వంద యూనిట్లకి నాలుగు వందల ఎనభై చొప్పున రెండు వందల యూనిట్లకి ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ప్రతి నెల అలాంటి వారికి కరెంటు బిల్లు అయితే వస్తుంది. ఈ మేరకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వాడేవారికి ప్రతి నెల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ప్రభుత్వం పథకం ద్వారా ఆదా అవుతుందని చెప్పి విద్యుత్ సంస్థలు అయితే తెలియజేస్తున్నాయి. ఈ మేరకు ప్రభుత్వ గైడ్ లైన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇకపై gruha jyothi పథకానికి సంబంధించి ఏ వార్త వచ్చినా నేను వచ్చిన వెంటనే మీకు పూర్తి సమాచారాన్ని ఆధారాలతో సహా తెలియజేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఈ సమాచారం మీకు కావాలంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.